హలో అందరికీ, నేను మీ సంతోష్ మంచాల. ఈరోజు ఆ, నేను Alampur Jogulamba శక్తిపీఠంలో చండీ హోమం ఒక అనుభవం గురించి ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. గత ఆదివారం అంటే ఏప్రిల్ ఇరవై ఏడున నా పుట్టినరోజు సందర్భంగా అలంపూర్లోని జోగులాంబ శక్తిపీఠానికి వెళ్ళాను. అక్కడ చండీ హోమంలో పాల్గొనే భాగ్యాన్ని పొందాను. ఈ అనుభవం నాకు ఆధ్యాత్మికంగా ఎంతో గొప్ప శక్తిని ఇచ్చింది. చాలామందికి మనలో ఒక అపోహ ఉంటుంది, హోమం చేస్తే, పూజలు చేస్తే, వ్రతాలు చేస్తే ఇలా జరుగుతుంది, అలా జరుగుతుంది, ఇలా డబ్బులు పెరుగుతాయి, ఆస్తి పెరుగుతుంది, లేదా ఇల్లు ఇల్లు కట్టుకుంటాము అని. బట్ నిజానికి వాస్తవానికి దీనిలో ఒక చాలా పెద్ద సైన్స్ ఉంది. మన సనాతన ధర్మంలో ఇది చాలా ఆ, క్లుప్తంగా రాశారు దీని గురించి. సో హోమం అంటే బేసికలీ డబ్బుల కోసమో లేకపోతే పేరు కోసమో ఆ, చేయడం కాదు. హోమం అనేది ఒక శక్తి సాంప్రదాయం. అంటే ఇది మన ఆత్మను శుద్ధి చేయడానికి, మన ఆరా ఆరా అంటారు కదా, ఆరాను శుద్ధి చేయడానికి, ఆ, మన ఆవరణలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తొలగించడానికి, మన మైండ్ని కామ్ చేయడానికి, శాంతించడానికి చేసే ఒక విధానం. ఇది కేవలం ధనాన్ని కాదు, ధైర్యాన్ని, శక్తిని, క్రమశిక్షణను కూడా ఇస్తుంది. హోమం సమయంలో మనం మూడు గంటల పాటు లేదా నాలుగు గంటల పాటు ఫోకస్ మొత్తం భగవంతుని మీద ధ్యాసతో కూర్చుంటాము. సో మంత్రాలను ఉచ్చరిస్తాము. సో చండీ హోమం అంటే సుమారుగా ఏడు వందల నుంచి ఎనిమిది వందల మంత్రాలు ఉంటాయి. ఈవెన్ దో ఆయా పూజారులు ఉచ్చరించిన మన మనసులో మనం అమ్మవారిని కానీ, వీలైతే ఆ మంత్రం బుక్ తీసుకునే మంత్రాన్ని కానీ ఉచ్చరించాలి. ఆ సమయంలో మన మనసు ఎక్కడికి పో పోదు. ఫోకస్ అంతా హోమం మీద, అమ్మవారి మీద లేదా మంత్రం మీదనే ఉంటుంది. ఇది నథింగ్ బట్ ఒక స్ట్రెస్ రిలీవింగ్ టెక్నిక్. దీన్ని మైండ్ డిటాక్స్ లాంటిది. ఇది మైండ్ డిటాక్సింగ్కి హెల్ప్ అవుతుంది. ఈ రోజుల్లో మనం స్ట్రెస్ తగ్గించుకోవడానికి చాలా ఖర్చులు చేస్తాం, అక్కడికి వెళ్తాం, షాపింగ్ మాల్స్ అని, సినిమాలని, ఎక్కడెక్కడికో వెళ్తూ ఉంటాము. కానీ ఈ విధంగా భక్తితో ఆలయాలని సందర్శించడము, భక్తి కార్యకలాపాల్లో పాల్గొనడము లేదా హోమాల్లో పాల్గొనడం ద్వారా కూడా మన స్ట్రెస్ లెవెల్స్ కానీ యాంగ్జైటీ లెవెల్స్ కానీ తగ్గుతాయి. ఇది ప్రాక్టికల్గా వర్కౌట్ అవుతుంది. కావాలంటే మీరు కూడా ఒకటి రెండు ఈవెంట్స్లో పాల్గొని చెక్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది మన పురాతన సంస్కృతి, మన సనాతన ధర్మం అండ్ మన ఆత్మీయ ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి ఎన్నో మార్గాలను అందించిన ఈ అనుభవం నాకు మళ్ళీ గుర్తు చేస్తుంది.